Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి అపాయానికి ఉపాయం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే చక్కని నీతి కథ, అపాయానికి ఉపాయం. ఒకప్పుడు పల్నాడు ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రైతులు, కూలీలు, వ్యాపారులు, గేదెలు, గొర్రెలతో కిటకిటలాడుతూ ఉండేది. కానీ ఒక సమస్య మాత్రం గ్రామాన్ని వేధించేది. అది ఏమిటంటే పులి భయం. పులి ప్రతిరోజు అడవి నుంచి వచ్చి ఒక్కోసారి గొర్రెలను, గేదెలను పట్టుకుపోయేది. రైతులు గుంపుగా వెళ్ళినా, కర్రలు పట్టి కొట్టినా, రాళ్ళు విసిరినా పులి ఒక్క క్షణం కూడా భయపడేది కాదు. అందువల్ల గ్రామస్తులు ఎప్పుడూ ఆందోళనలోనే ఉండేవారు. ఒకరోజు గ్రామ పెద్దలు సమావేశమయ్యారు. ఇలా సాగితే మాకు జీవనం కష్టమే, గొర్రెలను ఆవులను మేపలేము, ఏదో ఒక ఉపాయం చేయాలి అని అందరూ తలపట్టుకున్నారు. ఎవరికీ సరైన మార్గం తోచలేదు. అప్పుడు ఒక చిన్న వయస్కుడు మధు అనే బాలుడు నిలబడ్డాడు. అతను తెలివైన వాడు కూడా. తాతయ్యలు, మనం బలంతో పులిని జయించలేము, బుద్ధితో ప్రయత్నిద్దాం అన్నాడు. మధు ఒక కొత్త ఆలోచన చెప్పాడు. పులి మాంసం కోసం వస్తుంది కదా, మనం మాంసం ఉన్నట్టే కనిపించే మట్టి బొమ్మను తయారు చేసి పెట్టుదాము. దానిలో పెద్ద పెద్ద ముళ్ళు దాచుదాము. పులి దానిని తినబోయినప్పుడు గాయపడుతుంది. అప్పటి నుంచి మన దగ్గరికి రాదు. గ్రామస్తులందరూ మొదట నవ్వారు. కానీ తర్వాత ఆలోచించారు, ఇది పని చేయవచ్చు అని అనుకున్నారు. తర్వాతి రోజు రాత్రి గ్రామ యువకులు కలిసి గేదె బొమ్మను తయారు చేశారు. మట్టితో చేసిన లోపల పొడవాటి ఇనుప ముళ్ళు దాచారు. బయట నుంచి చూస్తే నిజమైన గేదెలా కనిపించింది. దానిని గ్రామం వెలుపల చెట్టు దగ్గర కట్టేశారు. మధ్యరాత్రి పులి వచ్చింది. అది ఆ గేదెను చూసి ఆనందించింది.
ఆహా, ఈరోజు నాకు బలమైన విందు దొరికింది అని గర్జించింది. దానిని దూకి పట్టుకోవాలని ప్రయత్నించింది. కానీ ఏం జరిగిందో తెలుసా? పులి నోరు, కాళ్ళు, పొట్ట అంతా ముళ్లకు చిక్కిపోయి రక్తం కారింది. నొప్పితో కేకలు వేసిన పులి అక్కడి నుంచి పరిగెత్తింది. ఊహ్, ఈ గ్రామం దగ్గరికి మళ్ళీ ఎప్పుడూ రాకూడదు. ఇవాళ నాకు గుణపాఠం తెలిసింది. తెలివైన వారిని మోసం చేయలేము అనుకుంది. ఆ తరువాత ఆ గ్రామానికి పులి రాలేదు. గ్రామస్తులు సంతోషంగా పశువులను మేపుతూ, పొలాలను దున్నుతూ జీవించసాగారు. ఇది ఏమిటంటే, శక్తితో సాధ్యం కాని సమస్యలు బుద్ధితో కూడా సాధించవచ్చు. భయపడి కూర్చోవడం కంటే మంచి ఆలోచన చేస్తే దారులు దొరుకుతాయి. నిజమైన ధైర్యం అంటే బలమంతా కాదు, బుద్ధిని ఉపయోగించడం కూడా.